ఈ రోజు ఎంతో శక్తివంతమైన ఏకాదశి. మీనరాశి వారికి సాక్షాత్తు ఆ దుర్గమ్మే మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతోంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీకు అదృష్టం ఖాయం. జరగబోయేది వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఈరోజు ఎంతో శక్తివంతమైన ఏకాదశి నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారండి. ఈ రాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదానితో ఒకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో చాలా ముఖ్యమైన విషయాలైతే ముడిపడి ఉంటాయి. ఈ మీనరాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తుందండి. వీరు కోరుకున్న జీవితం వీరికి ప్రాప్తిస్తుంది. సాక్షాత్తు ఆ దుర్గమ్మ తల్లి వీరి ఇంట్లోకి అడుగు పెట్టబోతోంది. మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి రాజయోగాలను అనుభవిస్తారు. కర్మసిద్ధి ఉంటుంది. ధైర్యంగా ముందడుగు వేసి అనుకున్న పనిని పూర్తి చేయగలుగుతారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. బద్ధకాన్ని దరిచేరనీయకండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సందర్శనం శుభప్రదం. మిశ్రమ కాలం కనిపిస్తుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్తంత మీరు శ్రమపడాల్సి ఉంటుంది. ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మంచిది. బంధుమిత్రులను కలుపుకొని పోవడం వలన సమస్యలను అధిగమించగలుగుతారు. సమస్యలకు కుంగిపోకుండా ముందుకు వెళ్ళడం మంచిదే. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. స్థానచలన సూచనలు ఉన్నాయి. అనవసరంగా ఆందోళన పడడం తగ్గించుకున్నట్లయితే మీకు మంచిది. నవగ్రహ ఆరాధన అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతోంది, మీనరాశి వారి జీవితంలో ఏ విధమైన మార్పులు అయితే రాబోతున్నాయి, వీరి కష్టాలు గట్టె గట్టెక్కేందుకు ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించాలి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మీనరాశి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ఉద్యోగంలో, రాజకీయాల్లో ఒత్తిళ్లు, చికాకులు కూడా అధికమయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక మీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయం సాక్షాత్తు ఆ దుర్గమ్మ మీ ఇంట్లో ప్రవేశించబోతుంది. ఆ దుర్గాదేవి ఆశీస్సులతో మీకు పట్టిందల్లా కూడా బంగారం వలె మారబోతూ ఉంది. మీ జీవితంలో ఇప్పటి వరకు మీకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మీరు అధిగమించి ముందుకు సాగుతారు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో వీరు మరిన్ని శుభ ఫలితాలు పొందాలనుకున్నట్లయితే కనుక ఏలినాటి శని దోష నివారణ కొరకు నవగ్రహ ఆలయాల్లోని శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. ప్రతి శనివారం దశరథ ప్రోక్త శని స్తోత్రం, నవగ్రహ పీడాహర స్తోత్రాలను పఠించండి. గురువారం రోజున గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. అంతేకాదు, మంగళవారం రోజున సుబ్రహ్మణ్యుని పూజించడం, అభిషేకం చేయించుకోవడం కూడా మీకు చాలా మేలు చేస్తుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమైనా రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోవచ్చు. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలు సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయము మీకు దక్కుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారు వివాదరహిత జీవితం కావాలని అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని వీరు విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఈ మీనరాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటూ ఉంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా తోడు ఉండాలి. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా తలపెట్టలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. ఈ రాశికి చెందినటువంటి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలని తీసుకుంటుంటారు. ఈ రాశి వారికి సంసార జీవితం అనేది చాలా ఆనందాన్ని కలిగిస్తుందనే చెప్పాలి. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. వీరు తమ జీవిత భాగస్వామిని, పిల్లల పట్ల చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటారు.
ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యముగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. మీనరాశి వారికి గురు శుక్ర శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి మేలు చేస్తుంది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైనటువంటి గంభీరమైనటువంటి రూపం కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారు కాను సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగా కూడా ఉంటారు. ఉత్తరాభాద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అలవాటును, ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరాభాద్ర రెండవ పాదంలో జన్మించినటువంటి వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. వీళ్ళు రాజకీయ ప్రవేశం కూడా చేస్తారు. ఉత్తరాభాద్ర మూడో పాదంలో జన్మించినటువంటి వారు కళా నైపుణ్యం కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని చెప్పాలి. ఉత్తరాభాద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడి ఉంటారు. రేవతి నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు పాపపు పనులు చేయడంలో వీరికి అధికంగా ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరుల మీద వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి మూడవ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. చెడ్డ పనులు చేయడంలో ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. రేవతి నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం కలిగి ఉంటారు. దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా వీరికి అధికంగా ఉంటుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం చక్కగా అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.